నమస్తే అండి, మీ పేరు?
పుష్పలత,
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు?
పల్నాడు జిల్లా కారంపూడి.
ఓకే, ఇప్పుడు అన్నప్రసాదాలు స్వీకరిస్తున్నారు, ఎలా ఉంది?
సూపర్ సూపర్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. కానీ మాకు ఇక్కడ మాస్టర్స్ అయినా వడ్డీ, మేము సేవ ప్లస్ ధ్యానానికి రెండింటికి వచ్చాము. బాగా జరుగుతుంది అనమాట. ఇక్కడ కార్యక్రమాలు మాత్రం బాగా జరుగుతున్నాయి. ఆటో వాళ్ళు, బాయ్స్, మాస్టర్స్ అందరూ హెల్ప్ చేస్తున్నారు. ఏమున్నాయి ఏం లేవు పక్కన వాళ్ళు బాగా హెల్ప్ చేస్తున్నారు అనమాట. చాలా బాగుంది.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు శ్రవంతి.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు కడ్తాల్కి?
కారంపూడి. కారంపూడి.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
అమృతం, మాటల్లేవ్, చాలా బాగుంది. ఫస్ట్ టైం ఇప్పుడే రావటం. మేము 3 ఇయర్స్ నుంచి ధ్యానం చేస్తున్నాం. కానీ ఈ ఇయర్ మాత్రం ఖచ్చితంగా రావాలనుకున్నాను, పక్కాగా వచ్చేసాను. చాలా అద్భుతంగా ఉంది.
సో ఇక్కడ
అన్నం ఎంత పెట్టించుకోవాలి, ఎలా తినాలి, అసలుకి వడ్డించే విధానం కానీ, అసలుకి వడ్డించడానికి వస్తున్నారు చూడండి, అసలుకి మేము సేవ చేస్తాం మేము సేవ చేస్తామని అసలుకి ఎవరికి అంతా ఇంకా మేమే అన్నట్టుగా ఎవరికి వాళ్ళు భలే వస్తున్నారు. అసలు నాకు బాగా నచ్చింది. అసలుకి ప్రతి ఇయర్ రావాలనిపిస్తుంది నాకైతే మాత్రం.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు?
మాది ఏలూరు దగ్గర తడికలపూడి అండి.
ఓకే, సో ఇక్కడ పత్రిజీ గారిది ధ్యానం జరుగుతుందని మీకు ఎలా తెలుసు?
ఓకే, మేము 2009లోనే ధ్యానంలోకి వచ్చామండి. అప్పటి నుంచి వస్తాను ధ్యానం క్లాసులు ఎక్కడ పెట్టినా.
సో ఇక్కడ అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
సూపర్, అద్భుతం అద్భుతం అద్భుతంగా ఉన్నాయండి.
ఓకే, ఇక్కడ మీకు వసతులు కానీ సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
చాలా చాలా అద్భుతం. ఇన్ని వేల జనానికి చాలా అద్భుతంగా తయారు చేస్తున్నారండి. వసతి అయినా భోజనం అయినా. పత్రిగారు మా ఇంటి దగ్గరకు వచ్చారు, ఒక రోజు ఉన్నారు. అలాంటి గురువు గారు మా ఇంట్లో అడుగు పెట్టడం అంటే అసలు తట్టుకోలేని ఆనందం అండి. ఈవేళ ఇలా ఇంత బాగా జరుగుతుందంటే చాలా ఆనందంగా ఉన్నాం.
Thank you అండి. నమస్తే బాబాయ్ గారు.
నాగేశ్వరరావు.
ఓకే, సో అన్నప్రసాదం ఎలా ఉంది?
బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది.
ఓకే, సో ఇక్కడ సౌకర్యాలు సదుపాయాలు అన్నీ బాగున్నాయా?
చాలా వరకు బాగుంటాయండి.
సో ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ధ్యానానికి వస్తున్నారు?
నేను 3 సంవత్సరాల నుంచి చేస్తున్నానండి. నేను బాపట్ల నుంచి వచ్చాను, ఆంధ్ర గుంటూరు డిస్టిక్ బాపట్ల నుంచి. చాలా ఎక్సలెంట్ ప్రోగ్రామ్, ఆధ్యాత్మికంగా మంచి మంచి కేంద్రం అండి. చాలా బాగుంది ఇక్కడ ఆర్గనైజేషన్, చాలా చాలా బాగుంది.
పేరు?
మహేష్ అండి.
ఓకే మహేష్ గారు, సో ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు పత్రిజీ ధ్యాన మహాయాగానికి?
ఇదే ఫస్ట్ టైం అండి, ఇదే ఫస్ట్ టైం.
ఓకే, సో ఈరోజు ప్రసాదం తిన్నారు కదా, ఎలా ఉంది?
చాలా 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 బాగుంది madam.
Okay, so first time అంటున్నారు, ఇక్కడ అకామిడేషన్ కానీ ఫుడ్ ఎలా ఉంది?
అన్నీ సూపర్గా ఉన్నాయి మేడం, చాలా బాగుంది madam, super madam.
Thank you అండి. నమస్తే బాబాయ్ గారు, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు కడ్తాల్కి?
కర్నూలు జిల్లా మేడం.
సో ఇక్కడ అన్నప్రసాదం తింటున్నారు, స్వీకరిస్తున్నారు, ఎలా ఉంది?
చాలా అద్భుతంగా ఉన్నది మేడం.
సో ఇక్కడ అకామిడేషన్ అదే వసతులు కానీ సౌకర్యాలు ఎలా ఉన్నాయి మీకు?
చాలా బాగున్నాయి.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు లలిత, నేను అనకాపల్లి నుంచి వచ్చాను.
ఓకే,
ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంత అనేసి అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ చాలా ఆనందంగా ఉంది. అసలు వదిలి వెళ్ళడానికి కూడా ఇష్టపడట్లేదు. చాలా అద్భుతంగా ఉంది. అంటే మేము కూడా ఈ విధంగా చెయ్యాలా అని చెప్పేసి మాలో ఒక స్ఫూర్తి కూడా కలుగుతుంది. చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఓకే,
అంటే మిగతా ఏదైనా యాత్రల్లో కానీ ఏదైనా దేవుడు గుళ్ళో కానీ అందరూ పోలీస్ కంట్రోలింగ్ ఉంటుంది. కానీ ఇక్కడ ఒక పోలీస్ కూడా లేకుండా ఎంతో అద్భుతంగా జరుగుతుంది. అంటే ఇది ఒక ధ్యానం వల్లే జరుగుతుందని నేను అనుకుంటున్నాను.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు?
రాజేశ్వరి,
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు కడతాల్కి?
తాడిపత్రి నుంచి వచ్చాను.
ఓకే, సో ఇక్కడ పత్రీజీ ధ్యాన మహాయాగం జరుగుతుందని మీకు ఎవరు చెప్పారు?
మాకు చాలా రోజుల నుంచి మేము ధ్యానం చేస్తాము.
ఓకే ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదం స్వీకరించారు, ఎలా ఉంది ఇక్కడ?
చాలా బాగుంటుంది,
సో ఇక్కడ వసతులు కానీ సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
చాలా నచ్చాయి, చాలా బాగుంటాయి. అందుకనే ఎప్పుడు ఎవరి ఇయర్ తప్పకుండా వస్తుంటాం.
ఓకే, thank you అండి. నమస్తే అండి, మీ పేరు? ఏ ఊరు నుంచి వచ్చారు కడతాల్కి?
మాదా భూపాలపల్లి జిల్లా.
ఓకే, సో ఇక్కడ ప్రసాదం మీరు తింటున్నారు కదా, ఎలా ఉంది?
బాగున్నది.
బాగుందా?
ఇంతమందిలో కూడా ఇంత బాగా చేసారంటే గ్రేట్.
సో ఇక్కడ మీకు వసతులు సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
అన్ని మంచిగానే ఉన్నాయి అమ్మాయి.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
ఇప్పుడే ఫస్ట్, మాకు తెలియదు అంతకుముందు.
ఓకే, Thank you అండి. నమస్తే అమ్మమ్మ గారు, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
సత్తెనపల్లి నుంచి వచ్చామండి.
మీ పేరు?
వెంకటరత్నం.
ఓకే, అన్నప్రసాదం ఎలా ఉంది ఇక్కడ?
బాగుందండి,
ఓకే, వసతులు సౌకర్యాలు బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
ఓకే, thank you అమ్మమ్మ గారు. నమస్తే అమ్మమ్మ గారు, మీ పేరు?
జయప్రద.
జయప్రద గారు. ఓకే, సో అన్నప్రసాదం ఎలా ఉంది?
చాలా బాగుందమ్మ,
ఓకే, సో ఇక్కడ వసతులు ఇవన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి, చాలా సౌకర్యాలు, మంచిగా ఆనందంగా ఉంది.
అసలు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
ఇప్పుడే ఫస్ట్ అమ్మ.
ఓకే, thank you అమ్మమ్మ గారు. నమస్తే అండి, మీ పేరు?
చెల్ల సిందేమో.
ఓకే, సో ఎన్ని సంవత్సరాల నుంచి పత్రిజీ ధ్యాన మహాయాగానికి వస్తున్నారు?
10 ఏళ్ళు అవుతుంది.
ఓకే,
బాగా ధ్యానం చేసుకుంటున్నాం.
సో ఇక్కడ అన్నప్రసాదాలు కానీ సౌకర్యాలు కానీ వసతులు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి మేడం, అన్నీ బాగున్నాయి, వంటలు బాగున్నాయి.
బాగుందా? Thank you అండి.